Happy anniversary, happy anniversary, happy anniversary. Happy anniversary.
Happy anniversary sir madam. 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 Happy anniversary sir madam.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక్ ఫౌండేషన్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో తేదీ ఎనిమిదవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదున శ్రీ రాసమల్లు పెంచలయ్య శ్రీమతి పూజితా గార్ల పెళ్లి రోజు సందర్భముగా తెనాలిలో కార్తీక్ ఫౌండేషన్ చిల్డ్రన్స్ హోమ్లో ఉన్న చిన్నపిల్లలకు, అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఇంతటి మంచి అన్నదాన కార్యక్రమానికి సహకారం అందించిన వారు శ్రీ రాసమల్లు పెంచలయ్య శ్రీమతి పూజితా గారు, అలాగే తల్లిదండ్రులు రాసమల్లు నరసయ్య లక్ష్మీదేవి గారు, అన్నయ్య వదినమ్మ రాసమల్లు నరసింహ మౌనిక గారులకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఈ చిన్నపిల్లల తరపున మరియు మన కార్తీక్ ఫౌండేషన్ ట్రస్ట్ తరపున మీకు మరోసారి పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి. Thank you, thank you, thank you so much. ఇంతటి మంచి గొప్ప అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన శ్రీ రాసమల్లు పెంచలయ్య శ్రీమతి పూజితా గారులకు, కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు రాసమల్లు నరసయ్య లక్ష్మీదేవి గారులకు, అన్నయ్య వదిన రాసమల్లు నరసింహ మౌనిక గారులకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని, ఇలాంటి చిన్న పిల్లలకు, అనాథ పిల్లలకు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. రాసమల్లు పెంచలయ్య అన్న నడుపుతున్నటువంటి R Chandan Yadav YouTube channel కూడా ఎంతోమంది సబ్స్క్రైబ్ చేసుకుని ఎంతోమంది సపోర్ట్తో ముందుకు కొనసాగాలని కార్తీక్ ఫౌండేషన్ తరపున తెలియజేస్తున్నాము. R Chandan Yadav YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వంతు సపోర్ట్నివ్వండి. శ్రీ రాసమల్లు పెంచలయ్య శ్రీమతి పూజిత గారులకు ఆ దేవుని చల్లని దీవెనలు, ఆశీస్సులు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలగజేయాలని యూట్యూబ్ ఛానల్ కూడా R Chandan Yadav YouTube channel కూడా ముందుకు కొనసాగాలని, ఎంతోమంది సబ్స్క్రైబ్ చేసుకుని మరింత ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటున్నాము. Thank you అండి. Thank you so much.